చూడు అన్నా, రూపు చూడు అన్నా, శేఖరన్న దిగాడు జబర్దస్తులన్నా.
ఫ్యాన్ గర్ల్ కాల్ చేస్తుంది, ఆమె మీకోసం ఏంటంటే కోసేసుకుంటదంట, ఏంటంటే కోసేసుకుంటదంట.
నీకోసం నేను చేయి కోసుకోమన్నా కోసుకుంటాను, మెడ కోసుకోమన్నా కోసుకుంటాను, ఇంకేం కోసుకోమన్నా కోసుకుంటాను, మెడ కోసుకోమన్నా కోసుకుంటాను, ఇంకేం కోసుకోమన్నా కోసేసుకుంటాను.
కానీ ఇదంతా విన్న తర్వాత ఫస్ట్ ఫోన్ ఇవ్వాల్సింది మీకు కదా, ఉప్పల్ బాలుకి ఎలా ఇచ్చాడు నాకు అర్థం కావట్లేదు.
First of all
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఉప్పల్ బాలు ఎవరో కాదు, మా ఫ్రెండే. ఉప్పల్ బాలు ఎవరో కాదు, మా ఫ్రెండే.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి ఆ
ఏదేదో కోసుకునే ఫ్యాన్స్, కానీ ఒక అమ్మాయి ఇంకా ఏదో ఏదో కోసేసుకుంటదంట.
ఇంకా ఇంకో 10 ఫోన్లు ఉన్నారు రా బాబు ఇవ్వడానికి, కొనడానికి. ఇంకో 10 మంది క్రియేటర్లు ఎవరైతే నీ యొక్క ఇన్నోసెంట్ అందరికీ ఇష్టం. నువ్వు ఇన్నోసెంట్ గా మాట్లాడతావు చూడు, అది అందరికి ఇష్టం. నిన్నెందుకు నేను ఇష్టపడ్డా? నువ్వు ఇన్నోసెంట్ గా ఉంటూ కాబట్టే. మోసం చేసేటోడు కాదుగా, ప్రాణం పోయినా మోసం చేయడు. యువశేఖర్ కొడంగలన్నా ప్రాణం పోయినా మోసం చెయ్యడు అని అర్థం చేసుకోవాలి. అది గుర్తుండాల జనం గుండెల్లో సచ్చినంత వరకు యువశేఖర్ కొడంగల్ గుర్తుండాల. ఎంతో మంది ఫ్యాన్స్ ఉన్నారు రా బాయ్, ఎంతో మంది సెలబ్రిటీ అయ్యడానికి కష్టపడుతున్నారు రా బాయ్.
కానీ ఇదంతా విన్న తర్వాత ఫస్ట్ ఫోన్ ఇవ్వాల్సింది మీకు కదా, ఉప్పల్ బాలుకి ఎలా ఇచ్చాడు నాకు అర్థం కావట్లేదు.
First of all
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఒకటి చెప్తాను వినండి. ఉప్పల్ బాలుకి ఎందుకు ఇచ్చాడంటే, ఉప్పల్ బాలు ప్రతి దానికి వాళ్ళ ఫ్యామిలీ విషయంలో వీడియో చేసుకుంటా వీడియో చేసుకుంటా నా ఫ్యామిలీ అట్లా ఉంది, ఇట్లా ఉంది, అట్లా ఉంది, ఇట్లా ఉంది అంటే కొద్దిగా జాలి పడ్డాడు. యువశేఖర్కి ఎట్లయిందంటే, యువశేఖర్ అందరిలాగా కాదు, ఓపెన్ టాప్ మాట్లాడేస్తాడు, ఓపెన్ టాప్ మాట్లాడేస్తాడు. ఇప్పుడు చిన్న పోయిన ఐఫోన్ ఇచ్చినంత మాత్రాన ఆయన పెద్ద తీస్ మార్కర్ ఏం కాదు. ఎందుకంటే మా ఫ్రెండ్ కానీ నేను అట్లా మాట్లాడుతున్నా. ఉప్పల్ బాలు ఎవరో కాదు, మా ఫ్రెండే. ఉప్పల్ బాలు ఎవరో కాదు, మా ఫ్రెండే.
అలనాటి రామచంద్రుడి కన్నింత సాటి ఆ
ఇప్పుడు ఐఫోన్ ఇచ్చినని మీరు రచ్చరచ్చని నాకు అడుగుతున్నారు కదా, నేను దానికి ఏం సమాధానం చెప్తున్నానంటే ఉప్పల్ బాలు వాళ్ళ ఫ్యామిలీ తరపు నుంచి వీడియో పెట్టినందుకు కాబట్టి దానికి కూడా ఉప్పల్ బాలు పాపం కదా అన్న దానికి నేను ఓకే అన్నా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఐఫోన్ నాకే వచ్చేది అనేది నాకు ఐఫోన్ రాలేదు కదా అని నేను ఏం బాధపడతలేను.
ఆ!
ఎందుకంటే ఎవరైనా సోషల్ మీడియాలో ఎవరైనా ఇప్పుడు ఒక ఫోన్ ఇస్తున్నట్టే ఆయన కిందకి ఇచ్చిండ్రు నాకు ఇయ్యలేరు అనేది కూడా టాపిక్ వస్తుంటుంది. అలాంటివి ఏం పట్టించుకోలేదు. నాకు ఇచ్చిన ఫోను రెడ్మీ, రియల్మీ నాన్ వేషన్
ఎవరిచ్చారు ఇది? ఆహా! ఇది కూడా తనే ఇచ్చారు. ఏది చూద్దాం ఒకసారి.
ఫస్ట్ నాకు ఇది.
ఆ ఐఫోన్ ఇవ్వడం కంటే ముందు, ఉప్పల్ బాలుకి ఇవ్వకంటే ముందు మీకు ఇచ్చాడు.
అయితే టచ్లో మళ్ళీ ఏమైంది, ఉప్పల్ బాలుకు నెంబర్ ఈ కాంటాక్ట్ వస్తలేదు, కాల్ వస్తలేదు, కాలింగ్ కలుస్తలేదు, శేఖర్ వి శేఖర్ ఉప్పల్ బాలుతో మాట్లాడాలని నేను నెంబర్ ఇచ్చిన.
హ్మ్. హ్మ్.
నెంబర్ ఇచ్చినాక మళ్ళీ కాలింగ్ చేసిండు బాలుకు.
హ్మ్.
కాలింగ్ చేసినాక వారం రోజుల తర్వాత ఐఫోన్ తీసిండు. బాలు ఐఫోన్ ఇప్పించిండంటే ఓకే పర్వాలేదు పెట్టుకో, నాకు ఒకరు మనసు మీద కొట్టే బుద్ధి నాకు అవసరం లేదు.
హ్మ్. అదే. ఇప్పుడు మీకు రియల్మీ ఇచ్చి తనకి రెడ్మీ ఇచ్చి తనకి ఐఫోన్ ఇచ్చినందుకు ఫీల్ అవుతున్నారా?
ఏం ఫీల్
లేకపోతే ఇది కాస్ట్లీయా? అది కాస్ట్లీ ఉప్పల్ బాలుకి?
కాస్ట్లీ అనేది కాదు, ఈ బట్ట కూడా కాస్ట్లీ కాదు. ఏ కాస్ట్లీ అనేది కొన్ని అంటే ఏజ్ని బట్టి కొన్ని పెద్ద పెద్ద బట్టి ఉంటుంది.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కాస్ట్లీ కాకుండా అంటే ఉన్నోడున్నా లేనోడున్నా పోయేది మట్టిలకి. ఓకే, ఏది పోయేది? శరీరం. Next question.
ఆ? ఇప్పుడు నవరసాలంటే ఎన్ని ఉంటాయి?
నవరసాలు అంటే ఉంటాయి ఒక 9 ఉంటాయి.
9 రసాలు ఉంటాయి. ఏమేంటి ఆ రసాలు?
ఓషి, ఎంసీ కోటర్, బీరు, నాన్ వెజ్ అన్నీ ఉంటాయి.
ఈ రసాలు కాదు, ఇంకా ఎండాకాలం వచ్చే మామిడి పళ్ళ రసాలు కాదు.
ఇంకా అంటే అయితే కందిపప్పు, శనగపప్పు, మినపపప్పు, జొన్నలు, పెసళ్ళు, బెబ్బెళ్ళు, మినుములు,
ఉమ్, ఉమ్. మినుములు,
రాజువయ్యా మహారాజువయ్యా, రాజువయ్యా మహారాజువయ్యా.
అయితే 9 అయినాయి సార్.
బాదం పప్పు, గన్నేరు పప్పు.
బాదం పప్పు, జీడిపప్పులు,
మీకేనటువంటి ఇష్టం ఏ పప్పు?
నాకు అన్నీ.
మీ
ఇప్పుడు కంది, మేము ఎక్కువ కంది పంట వేస్తాం కాబట్టి కందిపప్పు అంటాం.
ఇప్పుడు కందిపప్పు అంటే ఒక రసం కదా నవరసాల్లో, అలా యాక్ట్ చేయండి.
అవును. ఏంది
కందిపప్పు అంటే ఏ రసం అంటే ఇదేం బాధనా సంతోషమా?
కందిపప్పు అంటే పులుసు, సంతోషం.
ఏది ఒకసారి యాక్ట్ చేయండి.
పులుసు వేసుకొని తింటాం కదా, అదే సంతోషం.
ఒకసారి యాక్టింగ్ చేయండి, అలా
ఇంకా తింటున్నా చూడు పప్పుచారు వేసుకొని. ఓకే,
యాక్ట్ చేయండి. బాధ ఇప్పుడు బాధ నవ్వద్దు.
బాధ అండి, బాధ నాకు నవ్వ.
చాలా సెకలున్నారా నీలో.
నటనం స్టార్ కి ఫ్యాన్స్ ఉన్నారంట, ఏదేదో కోసుకునే ఫ్యాన్స్. కానీ ఒక అమ్మాయి ఇంకా ఏదో ఏదో కోసేసుకుంటదంట. కానీ ఒక అమ్మాయి ఇంకా ఏదో ఏదో కోసేసుకుంటదంట.
ఇది వెనక, ఇది ముందు.
ఆ ఫ్యాన్ ఉందంట, కాల్ చేసి మీతో మాట్లాడాలని పరితపిస్తుంది. మరి తనతో మాట్లాడదామా?
మాట్లాడదాం.
మీ వైఫ్కి ఏం ప్రాబ్లం కాదు కదా?
మా వైఫ్ ప్రాబ్లం అయితే ఏమి అయితే అంత ఫ్యామిలీ ఏది ప్రాబ్లం ఉంటుందండి, ఎట్లా మాట్లాడతా?
తను ఫీల్ అయ్యి హట్ అవ్వదా?
ఎందుకు హట్ అవుతుంది?
ఇంటికి వచ్చిన తర్వాత రా నీ సంగతి చెప్తా, అమ్మాయితో మాట్లాడతావు నువ్వు ఇంటర్వ్యూలో.
అరే అమ్మ ఇప్పుడు ఎట్లా, సారీ గలీజ్ బూజ్ మాట్లాడినా, ఎందుకంటే ఫ్యామిలీలో ఉంటుందండి, బాధ ఉంటుంది, ప్రతి మనిషికి ఉంటుంది ఫ్యామిలీలో. ఇక వీళ్ళందరూ ఇక ఒకటి చెప్తాను వినండి, హైదరాబాద్లో మొత్తం ఫ్యామిలీని ఇడిచిన వాళ్ళే ఉన్నారు, ఫ్యామిలీలు ఇడిచిన వాళ్ళు, సంసారం ఖరాబైన వాళ్ళే ఉన్నారు. ఓకే, అందరు ನನకు అందుకే చెప్తున్నా కదా, ముందుకు ముందే అంటలేను కదా.
కానీ అందరిని అనకూడదు కదా.
అందరు ఇప్పుడు నేనున్నా, నా పరిస్థితి ఎట్లా ఉన్నది నీకు తెలుసా?
ఇప్పుడు మీ ఫ్యాన్ గర్ల్ కాల్ చేస్తుంది, ఆమె మీకోసం ఏంటంటో కోసేసుకుంటదంట, ఏంటంటో కోసేసుకుంటదంట.
నా మాట
వద్ద వందితునా ఇనుకుంటా పోతాండు అనుకుంటా వత్తాండు బందైదునా బంధమైదు.
చేసుకోమా.
హలో, నేను డీడీస్ ఛానల్ ఇంటర్వ్యూస్ నుంచి కాల్ చేస్తున్నాను.
నటనం స్టార్ గారు ఉన్నారండి?
నటనం స్టార్ ఇంటర్వ్యూనే జరుగుతుంది. సో మీరు తన ఫ్యాన్ గర్ల్ కదా,
యా, ఒకసారి ఇస్తారా? యా, అవునండి.
చెప్పారు కదా ఒకసారి ఇంటర్వ్యూ ఉంటే నాకు ఒకసారి కాల్ చేయండి, నేను నటనం స్టార్తో మాట్లాడాలి, అస్సలు రెస్పాండ్ అవ్వడు, ఎప్పుడు కాల్ వెయిటింగ్ వస్తుంటుంది తనకు చేస్తుంటే, చాలా ఫ్యాన్స్ ఎక్కువ అమ్మాయిలు. ఒకప్పుడు మహేష్ బాబు ఎలాగా అమ్మాయిలు గుండెలు, ఇప్పుడు నటనం స్టార్ అలాగా అని చెప్పేసి అన్నారు కదా. ఒకప్పుడు మహేష్ బాబు ఎలాగా అమ్మాయిలు గుండెలు, ఇప్పుడు నటనం స్టార్ అలాగా అని చెప్పేసి అన్నారు కదా.
మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఇప్పుడు నేనున్నా మీ మనసు విప్పి నటనం స్టార్తో ఏం చెప్పాలనుకుంటున్నారో మీ మనసులో ఉన్న మాటలన్నీ తనతో షేర్ చేసుకోండి.
అవునండి.
మీ బాధని మొత్తం నవరసాలు పండించండి, మాట్లాడండి.
యా,
మీ ఫ్యాన్ గర్ల్
ఒకసారి ఇస్తారా?
హలో,
హలో,
చెప్పండి.
హాయ్ నటనం స్టార్, ఎలా ఉన్నారు? బాగున్నారా?
బాగున్నాను.
మీరంటే నాకు ఎంత పిచ్చి అంటే అంత పిచ్చి అండి, చాలా ఇష్టం మీరంటే.
వద్దమ్మా అలాంటి పని చేయకండి, వద్దమ్మా అలాంటి పని చేయకండి.
మనసున ఉన్నది చెప్పాలనున్నది.
ఇష్టం అనే ఇష్టము పిచ్చెక్కింది అనేది అలాంటి పని చేయకండి ప్లీజ్. ఓకే.
ఇష్టం అంటే అభిమానం అండి, అభిమానం.
అభిమానమా? నేను వేరే రకంగా అనుకున్నా.
లేదు లేదు, అంటే మహేష్ బాబు గారికి ఫ్యాన్స్ ఉంటారు, చిరంజీవి గారికి ఫ్యాన్స్ ఉంటారు.
అవును.
అలా మీకు నేను చాలా పెద్ద ఫ్యాన్ అండి, బిగ్ హార్ట్ ఫ్యాన్ అండి.
ఓకే అండి, ఓకే అండి.
I don't know, పర్లేదు, నాకు ఇష్టమే, మీ మ్యారేజ్ అయినా నాకు పర్లేదు.
married అయితే ఏంటండి?
మీరు లేకపోతే
నో అండి, I love you no.
అదిగో చెప్పేశారు I love you no అంట.
ప్లీజ్ అండి, కావాలంటే మీ కాళ్ళు పట్టుకుంటా, మీరు లేకపోతే నేను ఉండలేను.
వాళ్ళ వైఫ్ ఫీల్ అవుద్దని
అంటే I love you no అంటే నేను లవ్ చేస్తలేను, నాకు తెలియదు అనుకుంటున్నాను madam.
కానీ ఏం love చేస్తాను, మీరు లేకపోతే నేను ఉండలేను.
I love you no అంట. ఫస్ట్ I love you చెప్పి మళ్ళీ వాళ్ళ వైఫ్ సాటిస్ఫాక్షన్ కోసం నో అంట. ఇది నోట్ చేసుకోండి.
ప్లీజ్ ఒక్క హక్ అండి, ఒక్క కిస్ అండి.
ఏదున్నా ఒకటి చెప్పేసి చూడండి, ఒకటి చెప్తాను చూడండి. మీరు నేను ఎంత ఇష్టం ఉన్నా లవ్ you అనేది తప్పు, ఓకేనా?
సిగ్గుపడుతున్నాడు,
అయితే లవ్ you అంటే
సిగ్గుపడకం కాదు, ఓపెన్ టాప్ మాటలు.
బుగ్గలు ఎర్రగా అవుతున్నాయి.
చేసుకుందామా?
పోదామా? లేచిపోదామా?
ఏడుకోదాం తుఫానులో కోదామా?
లేచిపోదామా? లేచిపోదామా?
ఏడుకోదాం తుఫానులో కోదామా?
ఇవే తగ్గించుకుంటే మంచిది.
చూడు అన్నా రూపు చూడు అన్నా, శేఖరన్న దిగాడు జబర్దస్తులన్నా.
దుబ్బల్లోకి పోదాం.
తుప్పలు
లేచిపోదామన్న మొనగాడా, యూకే కొడంగల్ ఎక్కడున్నావు?
లేలా ఎర్రగడ్డ హాస్పిటల్ కాడన్నా పొదలుల్లో
ఇద్దరం వెళ్దామా హాస్పిటల్ కి?
ఏం చేయనీకి?
I love you so much Natanam. Natanam, I love you, please ఒప్పుకో, నా లవ్ ఒప్పుకో.
No no, నేను ఒప్పుకోనండి, ప్లీజ్,
తను ఏదో చేసేసుకునేలా ఉంది,
రోజు నీ వీడియోస్ చూస్తే
నేను ఒప్పుకోనండి.
చచ్చిపోయిన ఒక్కసారి లవ్ you two అని చెప్పొచ్చు కదా మా ఆడియన్స్ కోసం.
ఫ్రెండ్స్, నేను ఏదైనా ఉన్నది నిజంగానే మాట్లాడతాను కదా.
please love you.
I'm married అయిపోయింది. ఎట్లా చెప్తాను? నేను మ్యారేజ్ చేసుకున్నాక వేరే అమ్మాయి నాకు propose చేసినప్పుడు నేను ఎలా చెప్తాను?
I love
చెప్పలేను కదా.
అప్పుడప్పుడు చెప్పాలండి.
Natanam star, I love you.
అలా
ఇప్పుడు పెద్ద
నువ్వంటే
చెప్పరాదండి,
పెద్ద హీరోస్
ఇష్టం రా.
ఎందుకంటే
సెలబ్రిటీస్ ఉంటారు, ఉన్నప్పుడు ఒక రోజు ఇచ్చినా తీసుకుంటారు.
ఏ ఫ్యాన్స్ అలా హర్ట్ చేయకూడదు డార్లింగ్,
లేదండి, నేను రాంగ్ డాప్ అయిపోతున్నాను, నేను లవ్ చేస్తలేనండి.
ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్, మీరేం డ్రాప్ అవ్వద్దు.
నో నో అండి, నేను నో అండి, నో అండి.
నేను లేకపోతే నేను ఉండలేను.
నాకు
ఇగో రోజు రోజు మీ వీడియోస్ చూసుకుంటాను నేను పొద్దున్న ఇవ్వగానే. అబ్బా, మీరే నా హస్బెండ్, మీరే నాకు బాయ్ ఫ్రెండ్, మీరే నాకు సమస్తం.
ఇవన్నీ వినడానికి బాగుంటాయండి, సోషల్ మీడియాలో నవ్వుకోవడానికి, సంసారానికి పనికిరావండి.
నవ్వుకోవడానికి కాదు, సంసారం వద్దు నాకు, నువ్వు నా పక్కన ఉంటే
interview అయ్యాక నెంబర్ తీసుకుంటాడు నన్ను అడిగి.
కాదండి, మీరు డైలీ నా వీడియోలు చూసుకుంటూ నా వీడియోలు నవ్వుకుంటూ చేసుకుంటుంటే ఇవన్నీ ఓన్లీ ఆనందం గురించి ఉంటాయి, సంసారానికి పనికి రావు.
చాలు నటనం.
I love you అనేది క్యాన్సల్ చేసుకోండి,
No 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 no, మీరు అలా నన్ను రిజెక్ట్ చెయ్యొద్దు ప్లీజ్
సంసారానికి మనకి
క్యాన్సల్ చేసుకోండి, నా మాట వినండి.
నటనం. I love you Natanam, I love you. నేను చాలా బాగా చూసుకుంటాను నిన్ను.
No no అండి, I'm drop అయిపోతున్నా. ఓకే, కట్ చేస్తున్నా. నో, నేను లవ్ చేస్తలేను.
నాకు 4 కార్లు ఉన్నాయి, ఒక ఇల్లు ఉంది, నీకు రాసి పెడతా
ఓకే,
కట్ చేయకండి, నేను మాట్లాడాలి.
నటనం.
No no no.
4 కార్లు, ఏ విను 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 తిక్కలోడా, నీకు 4 కార్లు ఒక ఇల్లు రాసి పెడతానంటుంటే వినిపిస్తలేదా?
చెప్పండి. ఎవరికి? నాకా?
ఇగో నువ్వు ఇప్పుడు లవ్ చేయలేదనుకో, నేను ధర్నా చేస్తా ట్యాంక్ బండ్ దగ్గర.
ధర్నా కాదండి, హైదరాబాద్ మొత్తం ధర్నా చేసినాను కూడా యుశేఖర్ బ్రేకప్ అయిపోయినాడని చెప్పు.
బ్రేకప్ అండి
ప్లీజ్ రా, నువ్వంటే నాకు ఇష్టం రా.
అంటే నేను లవ్ చేస్తానని అన్నట్టు నా పైదు.
నువ్వు నా పక్కన లేకపోతే నాకు నిద్ర
చెయ్యరా అసలు?
నా మ్యారీడ్ అయిపోయింది కదా.
రాదు.
ఈ అమ్మాయి చాలా బాగుంటే, చాలా
చాలా బాగుంటే
అయినా అది గ్యారంటీ.
అందగత్తైతే,
హైదరాబాద్లో అందగత్తెలు తక్కువైనా.
ఏం పర్లేదు, హైదరాబాద్ వచ్చినప్పుడు నా దగ్గరికి రా,
చాలా అందగత్తై ఉంటే మిస్ అయినన్న ఫీలింగ్ వస్తుంది కదా.
ఓకేనా? హైదరాబాద్లో ఏ గల్లీలో అయినా ప్రతి ఒక్కరు అందగత్తెలే ఉంటారు.
హైదరాబాద్ వచ్చినప్పుడు నా దగ్గరికి రా.
నాకు చెప్పండి.
సరే, నువ్వు ఎక్కడున్నావు చెప్పు.
నేను ఈడ ఇంటర్వ్యూలో ఉన్నా.
అయితే ఎక్కడున్నావో నేనే వస్తున్నా. నువ్వు నా లవ్ని ఎందుకు వద్దంటున్నావో నేను ఇప్పుడు నీ లొకేషన్ ట్రాప్ చేసి నేను వచ్చేస్తా, ఓకేనా? I love you darling.
No no అండి,
అబ్బా, రికార్డింగ్ హ్యాస్ now.
No.
అమ్మ కట్ చేసాను. ఏంటండి ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్, ఇంత పిచ్చి పిచ్చి పిచ్చెక్కిపోతున్నారు జనాలు.
అట్లే ఉంటుంది.
ఒకళ్ళేమో ఏంటో కోసుకుంటా అంటున్నారు, ఇంకొకళ్ళేమో మెడకాయ, గుండెకాయ, తలకాయ, ఇంకేంటేంటో కోసుకుంటా అంటున్నారు.
ఇక అట్లే ఉంటారు ఇక సోషల్ మీడియాలో, ఇక కోసుకునేటోళ్ళు ఎక్కువైపోయింది కదా.
ఎన్ని ప్రపోజల్స్ వచ్చాయి మొత్తం మీద?
బాగా
లేడీస్ వెంట పడుతుంటారు కదా, ఎన్ని వచ్చాయి ప్రపోజల్స్?
యార్ నాకు ఒక్కడు కూడా రాలేదు, నేను చేయలేను.
ఫస్ట్ టైమా ప్రపోజల్?
ఫస్ట్ టైం నాకు, ఎందుకంటే నేను మ్యారేజ్ అయిపోయింది కదా, మ్యారేజ్ అయినాక నేను వేరే వాళ్ళని చూడాలంటే కాదు కదా.
అంతేలే కానీ మీ గుండె ఇప్పుడు ఫీలింగ్ ఎలా ఫీల్ అవుతుంది?
ఏం ఫీలింగ్ ఉందండి, ఏం ఫీలింగ్ ఉంది చెప్పు, ఏం ఫీలింగ్ ఉంది చెప్పు.
How is your heart feeling? నిజం చెప్పండి.
రోజు వింటూనే ఉంటాను సోషల్ మీడియాలో, లేచిపోదాము పెళ్లి చేసుకుందాం లేచిపోదాం, ఏంది ఇవన్నీ?
ఇలాంటివి I love యూలు.
ఇవన్నీ కాకుండా నేను ఒకటి
ఇదిగో అమ్మాయిలు, మీకు ఏదొస్తే వచ్చింది, పెళ్లి చేసుకోవాలనిపిస్తే మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేసుకోండి. నటనం స్టార్ కూడా మంచోడే, కానీ తనకు పెళ్ళైంది. దయచేసి తన వెంట పడకండి, తనని ఫోర్స్ చేయకండి.
వెంట పడకండి కాదు, మీరు కూడా మారండి. ఎందుకు మీకు అవసరమా, మీకు అవసరమా అంటున్నా.